మీరు సీతాఫలం తింటున్నారా? అయితే మీరు డేంజర్లో ఉన్నట్టే. పూర్తిగా ఈ వీడియో చూడండి.
అందరూ బాగున్నారా? ఈ శీతాకాలంలో చాలా చాలా రకాల పళ్ళు తినాలనుకుంటున్నారా? తినకండి, ఓకేనా? రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. రేట్లు బాగున్నాయి, పళ్ళు బాగుంటాయి అని అనుకోకండి. ఆ పళ్ళలో ఉన్న పురుగు మీకు చూపిస్తాను, ఓకేనా? వెళ్ళిపోదాం మన ఛానల్లోకి.
పళ్ళు కొనే ముందు చాలా జాగ్రత్త చూసుకోండి. పండు బాగుంది కదా అని మనం చూసుకోకుండా నోట్లో గట్రా పెట్టేసుకోకండి. ముందు చెక్ చేయండి. చెక్ చేసుకున్న తర్వాత పండు ఎలా ఉందో చూడండి. నేను తెచ్చిన పళ్ళు అయితే మాత్రం ఫెయిల్ అయ్యి మొత్తం పళ్ళన్నీ ఫెయిల్ అయిపోయి, ఏదైనా సరే జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి. అనవసరం డబ్బులు వృధా చేసుకోకండి, ఓకేనా? జాగ్రత్తగా చూడండి. పురుగులు మీకు చూపిద్దామనే ఉద్దేశంతో మేము ఈ వీడియో చేయబోతున్నాం, ఓకేనా? చూడండి. చూసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వీడియోలు చేయడానికి సహకరించండి. ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా? మీరు అభిమానించే మీ Srinu creative. ఓం నమ శివాయ. అందరికీ శుభ సోమవారం. Please subscribe.